పాటు భద్రతా సామాగ్రి, చెంప పిన్ను, సేఫ్టీ పిన్ను, కడియం, 5 రూపాయల కాయిన్, మట్టి, పెప్పర్ స్ప్రే, కారం, పసుపు నీళ్లు, ఈ విధంగా ఏదో ఒకటి మాతో పాటు తీసుకుని వెళ్తాము. Yes or no? Promise, promise. సాయం కోరుతాం. We will seek help. నాలుగు, ఎవరైనా మమ్మల్ని అటాక్ చేస్తే గట్టిగా అరుస్తాము, గట్టిగా అరుస్తాము. ఏయ్! ఏయ్! ఇటు కూడా అరవలేరా? అరే, చాలా సందర్భాలలో మిమ్మల్ని ఇట్లా పట్టుకుంటే అరవడానికి కూడా నోరు రాదు రోయ్. అరవండి, అరవడం నేర్చుకోండి. సింహనాదం, సింహనాదం చేయాలి. Bad touch, no bad touch. అనుచిత స్పర్శ ఎవరు చేసినా సహించము, తీసి కొడతాము. నిర్భయంగా ఉంటాము, నిర్భయంగా ఉంటాము. అనంత శక్తి మేమే, అనంత శక్తి మేమే. ఎప్పుడైనా మమ్మల్ని ఎవరైనా అటాక్ చేస్తే ప్రతిఘటిస్తాము. సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ యూజ్ చేస్తాము. పట్టుకుంటే కొరుకుతాం, గోళ్ళతో గోకుతాం, తొడల మధ్య కాళ్ళతో కొడతాం. Yes or no? బాధ పంచుకుంటాం. తల్లితో, అత్తతో, అత్తయ్యతో, అక్కతో, చెల్లితో పంచుకుంటాం. 100 1098. ఇది ఈ దశ సూత్రాలు తల్లి. ఇద్దామంటే 5 లక్షల క్యాలెండర్లు ప్రింట్ చేశాము. సేమ్ థింగ్, ఈ క్యాలెండర్స్ కూడా మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. చాలా మంది అన్నారు, స్వామీజీ ఇలా మీరు క్యాలెండర్ ఇస్తే ఏం పుణ్యం వస్తుంది, ఏ జీసస్ క్రైస్టో, మక్కా మసీదో, రామకృష్ణ పరమహంసనో, వివేకానంద ఫోటోలు వేసిస్తే పుణ్యం వస్తుంది కదా అని. నేను అన్నాను, అంత పుణ్యం నాకు అవసరం లేదు. ఈ 5 లక్షల మంది అమ్మాయిల్లో 5 మంది అమ్మాయిలు భద్రంగా ఇంటికి వెళ్ళినా నా జీవితం ధన్యమవుతుంది అని చెప్పాను. ఓకేనా? చలో, జై బోలో భారత్ మాతా కీ, జై బోలో తెలంగాణ కీ, జై బోలో కాజీపేట కీ, జై బోలో బాల వికాస కీ, జై బోలో బాల థెరిసా కీ, జై బోలో భారత్ మాతా కీ. నమస్కారం.
పూర్వక నమస్కారాలు. నాకు సార్ చెప్పిన మాటలు విన్నాక చాలా ఇన్స్పైరింగ్గా అనిపించినాయి. ఆల్మోస్ట్ నేను ఎక్కడ ఇంత మంచి స్పీచ్ వినలేదు. చాలా చోట్ల వెళ్ళాను, కానీ ఇంత ఇన్స్పైరింగ్గా ఎప్పుడు నాకు అనిపించలేదు. నేను చాలా నేర్చుకున్నాను మీ మాటల నుండి. అంటే సమాజంలో ఎలా ఉండాలి, ఎలా బతకాలి, అంటే ఎవరికి ఎలా సహాయం చేయాలి అనేది నేను టోటల్గా మీ మాటల నుంచి చాలా నేర్చుకున్నాను. Thank you sir.